ప్రతి హీరోకి తన జీవితంలో ఫ్యాన్స్ ఒక పార్ట్ కదా.
కరెక్ట్, అవును,
మీ జీవితంలో మీరు కలిసిన క్రేజియస్ట్ ఫ్యాన్ ఎవరు సార్?
<laughs> చాలా ఉన్నారు. నేను ఫిలము క్రేజీగా తీశాను ఆ టైంలో. ఏమంటే నాకు మ్యాక్సిమం ఏమంటే ఆ విషయం ఉంటుంది కదా, ఆ ఫిలంలో చెప్పిన విషయం, దానికి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
నేను కొంచెం కొంచెం నేను ఫస్ట్ టైటిల్ పెట్టాను కదా ఏ ఫిలంలో, ఓన్లీ ఫర్ ఇంటెలిజెంట్ పీపుల్ అని.
అవును.
సో కొంచెం చాలా అలాంటి ఈవెంట్స్ ఎక్కువ. తర్వాత ఇలా చెప్పాలంటే రెఫరెన్స్ చాలా ఉంది. నేను ఒక ఫ్యాన్ మురళి అని ఉన్నారు, ఆయన నా ఫిలంను పిచ్చిగా చూసేవాడు. ఒకసారి పిలిచారు నా మ్యారేజ్ రండి అని. నేను ఫ్రీగా ఉన్నాను, వెళ్ళాను. ఆ ఒకే ఒకటి నేను చేసింది, ఆయనకి వెళ్ళి బ్లెస్సింగ్ చేశాను. ఆయన ఏమో కొంచెం సపరేట్గా మ్యారేజ్ చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ లాగా.
అవును.
ఒక 20-25 ఇయర్స్ అయింది. ఇంతవరకు అతను ఎంత ఇది అంటే ఎవ్రీ బర్త్డే నేను ఎప్పుడు ఫ్యాన్స్ డే అని పెట్టేసాను. నన్ను బర్త్డే అని తెలియదు, ఎందుకంటే నాకు బిఫోర్ మూవీకి వచ్చే ముందు నాకు బర్త్డే తెలియదు, ఎప్పుడు వచ్చిందో డేట్ ఆఫ్ బర్త్ తెలుసు, బట్ ఎప్పుడు బర్త్డే వస్తుందో ఎప్పుడు పోతుందో అని తెలియదు.
డేట్ ఆఫ్ బర్త్ తెలీదు. తెలీదు. తెలీదు.
అయ్యో అయిపోయిందా అనుకునేవాడిని, ఓ నెక్స్ట్ ఎప్పుడో వస్తుంది అని గుర్తు వచ్చేది అంతే. బట్ మూవీకి వచ్చిన తర్వాతనే ఫ్యాన్సే స్టార్టెడ్ సెలబ్రేటింగ్ this ఇది, అందుకే అది ఫ్యాన్స్ డే అని పెట్టాను.
అవును.
ఆ ఫ్యాన్స్ డే మీరు చూడాలి, ఒక జగ్గా, మురళి వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. <laughs> ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పకుండా ఉంటే బాగుండదు.
అవును.
ఏమంటే వాళ్ళందరూ ఎలా సెలబ్రేట్ చేస్తారంటే వచ్చి ఇల్లు ముందు ఫుల్ బ్యానర్ వేసి, వాళ్ళేమో ఒక రథం తీసుకుని వచ్చి ఏమేమో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేస్తారు. పూలు పెట్టి పూలు వేసి నన్ను పెట్టుకొని ఒక 100 kg పూలు తీసుకువచ్చి అభిషేకం చేస్తారు. ఏమేమో ఈరోజు మీరేం మాట్లాడుకోదు, కూర్చోవాలి, ఇది మన ఫెస్టివల్ అని. ఇలాంటి చాలామంది అలా ఉన్నారు. యాక్చువల్లీ ఒక ఫ్యాన్ ఒకరు అలాగే ఒక ఫిలం చూసి ఒక 10 years నన్ను కలవలేదు, ఉపేంద్ర ఫిలం చూసి. తర్వాత ఒక పెద్ద ఇదయ్యి ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఒక పబ్లికేషన్ చేసి ఒక 200-250 పీపుల్కి వర్క్ ఇచ్చి నా మీద ఒక బుక్ రాసి తీసుకువచ్చి అప్పుడు మీట్ చేసి చెప్పారు, నేను ఒక ఫ్యాను, ఇలా నాకు చేంజ్ అయింది.
ఈ 10 years అతను అదే పనిలో ఉన్నాడేమో.
అదేంటో ఒక అదేమో కొంచెం డిప్రెషన్లో ఉండారంట, ఆ ఫిలం చూశారంట, అప్పటి నుంచి నేను చేంజ్ అయిపోయాను, తర్వాత నేను ఇలా ఉండాను, ఆ ఫిలం నాకు ఇది రీజన్ అని ఇలాంటి చాలా ఉంది.